Hi friends, welcome back to padala podarillu నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం తొంభై మూడవ భాగం. ఇద్దరూ ఒక అరగంట అక్కడే ఉండి సుధాగారు నిద్రపోవడంతో ప్రణయ్కి చెప్పేసి అక్కడి నుండి స్టార్ట్ అవుతారు విక్రమ్, సుగుణ. వాళ్ళు అలా వెళ్ళగానే సుధాగారిని ఒకసారి చూసి కిచెన్లోకి దూరుతుంది ప్రణయ లంచ్కి వంట ప్రిపేర్ చేయడానికి. విక్రమ్ సుగుణని దిప్పేసి ఇంటికి వెళ్తాడు. బయట నుండి లోపలికి వస్తున్న విక్రమ్ను చూసి హాల్లో నుండి కిచెన్లోకి వెళ్తున్న శ్యామల గారు అక్కడే ఆగిపోతారు. బయటికి ఎప్పుడు వెళ్ళా విక్రమ్, ఇప్పుడు వస్తున్నావు అంటూ కొడుక్కి వాటర్ బాటిల్ అందిస్తారు చేతికి. మా అది అంటూ వాటర్ తాగుతున్నాడు విక్రమ్. ఇంతలో టిప్పు టప్పుగా రెడీ అయ్యి కిందకు వస్తుంది కావ్య మెట్ల మీద నుంచి. శ్యామల గారు అడిగిన దానికి విక్రమ్ ఏం చెప్తాడా అని కళ్ళు చిన్నవి చేసి చూస్తూ అదోలా నవ్వుకుంటుంది లోపలే. విక్రమ్ నార్మల్గానే పొద్దున్నే వెళ్ళానుమా హాస్పిటల్కి అని డిశ్చార్జ్ చేసిన విషయం చెప్తాడు, రాత్రి వెళ్ళినది చెప్పకుండా. ఆవిడ హో అలాగా, ఇప్పుడేం ప్రాబ్లం లేదుగా అని అడిగి విక్రమ్ ఓకే చెప్పడంతో లోపలికి వెళ్ళిపోతారు. కావ్య స్టైల్గా నడుచుకుంటూ వచ్చి విక్రమ్కి ఆపోజిట్ సింగిల్ సోఫాలో కూర్చొని ఫోన్ని అటూ ఇటూ తిప్పుతూ బావా నేను ఒకటి అడగనా అంటుంది. కావ్య పిలుపుకి చిరాగ్గా తలెత్తి చూసి సైలెంట్ అవుతాడు విక్రమ్, విషయం ఏంటి అని కూడా అడగకుండా. కావ్య పళ్ళు నూరుకుంటూ చూడు ఎలా బిహేవ్ చేస్తున్నాడో అనుకుంటూ బావా అని మరొక్కసారి ఒత్తి పలుకుతుంది. ఈసారి నిప్పులు చెరుగుతూ చూస్తాడు విక్రమ్. అయినా వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా చాలా కేర్లెస్గా నువ్వు నిజంగానే మార్నింగ్ వెళ్ళావా బయటికి అని అడుగుతుంది విక్రమ్ని. కావ్య మాటలకి అప్పటికే మండుతున్న విక్రమ్ చటుక్కున చల్లారిపోయి కావ్యనే చూస్తున్నాడు కొంచెం వింతగా. ఏంటి బావా ఇప్పటి వరకు ఒకలా చూసావు, ఇప్పుడేమో ఇంకోలా చూస్తున్నావు, ఏంటి ఏంటి బావా అడుగుతున్నాను విషయం చెప్పు అంటుంది కావ్య. అయినా విక్రమ్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండడంతో విక్రమ్ దగ్గరికి వచ్చి స్టైల్గా తన వంపు సొంపులను వంపుతూ కావాలనే విక్రమ్కి చేరుగా కిందకి వంగి మరి నేను నిన్ను చూశాను బావా అని విక్రమ్ కళ్ళలో కళ్ళు పెట్టి చెప్తూ, అది కూడా నువ్వు నైట్ హడావిడిగా వెళ్ళడం చూశాను, మరేమో నువ్వు మార్నింగ్ వెళ్ళాను అంటున్నావు, అయినా అంత హడావిడిగా ఎక్కడికి వెళ్ళావు ఏంటి, పైగా మార్నింగ్ వెళ్ళాను అని అత్తకి అబద్ధం చెప్తున్నావు, తప్పు కదూ అంటూ విక్రమ్ ముందు అటు ఇటు తిరుగుతూ పొగరుగా మాట్లాడుతుంది కావ్య. ఇప్పుడు నేను అత్తకి నిజం చెప్తే ఏమవుతుందంటావు బావా అని వెకిలిగా నవ్వుతుంది కావ్య.
విక్రమ్ కావ్య మాటలకి గట్టిగా కళ్ళు మూసుకుని పిడికిలి బిగించి ఒక్కసారిగా సోఫాలో నుండి పైకి లేస్తాడు. విక్రమ్ కదలికని ఎక్స్పెక్ట్ చేయని కావ్య అదిరిపడి ఆమడ దూరం జరుగుతుంది విక్రమ్కి. విక్రమ్ కోపంగా కావ్య దగ్గరికి వెళ్ళి తన గొంతు పట్టుకుపోయే చివరి నిమిషంలో ఛా అంటూ వెనక్కి తీసుకుంటాడు చేతిని. విక్రమ్ అలా రాగానే గుండెల్లో భయం పొంగుతున్నా పైకి కనిపించకుండా అలాగే చూస్తుంది, ఎవరైనా వస్తే బాగుండు హాల్లోకి అని. కానీ విక్రమ్ తన చేతిని వెనక్కి తీసుకోవడంతో ఛా ఇదేంటి ఇలా బుస్సున తగ్గిపోయాడు బావా, కోపంలో ఏదైనా చేస్తే దాన్ని నాకు అనుగుణంగా మార్చుకోవాలి అనుకున్నానే అని చిన్నగా నిట్టూర్చి గోళ్ళు కొరుకుతూ విక్రమ్నే చూస్తూ నిల్చుంది. విక్రమ్ కోపంతో అక్కడే డీపై మీద ఉన్న పేపర్ని విసిరికొట్టి తన రూమ్కి వెళ్ళిపోతాడు. అలా వెళ్తున్న విక్రమ్నే చూస్తూ, ఇప్పుడేం చూసావు బావా, ముందుంది ముసళ్ళ పండగ, నన్ను కాదని ఆ మిడిల్ క్లాస్ ప్రాణిని లవ్ చేస్తావా, చూస్తూ ఉండు, ఈ కావ్య అంటే ఏంటో చూపిస్తాను అని సైడ్ స్మైల్ ఇస్తుంది లెఫ్ట్ ఐబ్రో రైస్ చేసి. రూమ్కు వెళ్ళిన విక్రమ్ అసహనంగా అటు ఇటు తిరుగుతున్నాడు. అలా తిరుగుతున్న విక్రమ్ సడన్గా ఆగిపోయి, నేను వెళ్ళింది చూశాను అంటుంది. ఎక్కడికి వెళ్ళానో తెలుసా, నన్ను ఫాలో చేసి చూసిందా అని కన్నతలను రుద్దుకుంటూ, నేను వెళ్ళేసరికే లేట్ అయిందిగా, ఫాలో చేసుండదులే, కానీ కాలేజీలో ఎంక్వైరీ, సీసీ ఫుటేజ్లో ఇంకా హాస్పిటల్లో ఎంక్వైరీ చేసింది కనుక ఆల్మోస్ట్ ఇప్పటికే తనకి విషయం అర్థమయ్యే ఉంటుంది. ఎలాగో అర్థమైంది కనుక తను సైలెంట్ అవుతుందిలే అనుకుంటూ అనీజీగా అనిపిస్తుండడంతో ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోతాడు విక్రమ్. కాసేపటికి బయటకు వచ్చిన విక్రమ్ ఫోన్ రింగ్ అవుతూ కనిపిస్తుంది. పేరు చూడగానే పెదాల మీద నవ్వు చేరి ఆనందంగా లిఫ్ట్ చేస్తాడు విక్రమ్. అవతల నుండి వినిపిస్తున్న ప్రణయ మాటలకి సమాధానం చెప్తూ అలా సమయం గడిపేస్తారు ఇద్దరు. మరుసటి రోజు కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అయి వస్తాడు విక్రమ్. హాల్లో మాటలు వినిపిస్తున్న దిశగా చూడగానే అక్కడ తండ్రితో మాట్లాడుతున్న మేనత్తని చూసి సంతోషంతో ఆమె దగ్గరికి వెళ్తాడు విక్రమ్. కావ్య మాత్రం టెన్షన్గా గోళ్ళు కొరుకుతూ వాటితో పాటు వేళ్లను కూడా తినేసేలా కొరుకుతుంది. విక్రమ్కి ఎందుకో అర్థం కావడం లేదు కావ్య టెన్షన్. నేరుగా వెళ్ళి వాళ్ళ అత్త పక్కన కూర్చుంటాడు చనువుగా. సడన్గా పక్కన కూర్చున్న వ్యక్తిని చూస్తూ, వచ్చావా విక్కీ, ఎలా ఉన్నావు అంటూ అతని వైపు తిరిగి అడుగుతారు విమల. నాకేమత్తా, సూపర్ ఉన్నాను, నువ్వెలా ఉన్నావు, ఒక్కదానివే వచ్చావా అంటూ అటు ఇటు చూస్తూ కనురెప్పలన్నీ చిన్నగా వేవ్ చేస్తాడు. విక్రమ్ ఉద్దేశం అర్థం కావడంతో చిన్నగా నవ్వుకుంటూ రాలేదు అన్నట్టు తలని అడ్డంగా ఊపుతారావిడ.
కావ్యకి వీళ్ళిద్దరి సైకిల్ ఎవరి కోసమో అర్థం అవ్వడంతో గుర్రున చూస్తుంది, కళ్ళని చిన్నవి చేసి పెదాలు ముడిచి. మా డాడీ గురించే కదా అడుగుతున్నావు అనుకుంటూ మనసులో. అయినా ఏంటత్తా ఇలా సడన్ సర్ప్రైజ్ ఇచ్చావు అని అడగగానే, ఏం లేదు విక్కీ, కావ్యకి ఫీవర్ వచ్చిందిగా చూద్దామని వచ్చాను. ఎలాగో కావ్య కూడా ఇక్కడికి వచ్చి చాలా రోజులయ్యిందిగా, పనిలో పనిగా తనని నాతో తీసుకెళ్దామని అంటూ విజయ్ గారిని చూస్తారు ఆవిడ. కావ్య టెన్షన్గా చూస్తుంది వాళ్ళ మామయ్యని, ఎక్కడ ఒప్పేసుకుంటాడో అని. తను ఇక్కడికి నుండి వెళ్ళిపోతే విక్రమ్ ప్రణయ ఒక్కటైపోతారనే భయంతో వాళ్ళమ్మ మాటకి ఏడుపు ముఖం వేసుకుని అమ్మ అంటూ వెళ్ళి పక్కన కూర్చుంటుంది. నేనొచ్చి కొన్ని రోజులే కదా అయ్యింది, చాలా రోజులైందని చెప్తున్నావు, ఇంకొన్ని రోజులు ఉండి వస్తానుమా అంటూ బతిమాలుతున్నట్టు అడుగుతుంది కావ్య. విక్రమ్ అన్నీ గమనిస్తూ ఉన్నాడు కావ్య ముఖ కవలికలని. లేదు కావ్య, మీ డాడీ తీసుకురమ్మన్నారు నిన్ను వెంటనే, తెలుసుగా నువ్వంటే ఆయనకి ఎంత ఇష్టమో, ఆయనకి నేను ఎదురు చెప్పనని కూడా తెలుసుగా కావ్య. ఇంకేం మాట్లాడకుండా నాతో పాటు రెడీ అయ్యి రా వెళ్దామని ఖచ్చితంగా చెప్పేస్తారు విమల. ఏడుపొక్కటే తక్కువ అన్నట్టుంది కావ్యకి. మనసులోనే తల్లిదండ్రులను తిట్టుకుంటూ ఇప్పుడు తనని ఆపగలిగేది విజయ్ గారు ఒక్కరే అని డిసైడ్ అయ్యి అక్కడే కూర్చుని ఉన్న ఆయన పక్కకు చేరి మీరైనా చెప్పండి మామయ్య ప్లీజ్ అంటూ ఆయన చేతిని పట్టుకు ఊపేస్తుంది కావ్య. విమల గారికి ఏం అర్థం కావడం లేదు కావ్య బిహేవియర్. తను ఎందుకెంతలా ఇక్కడే ఉండడానికి ఇష్టపడుతుందో, ఎందుకెంతలా బతిమాలుతుందో. విక్రమ్కి మాత్రం బాగా అర్థమైపోయింది కావ్య కావాలనే ఇంకా తన కోసమే ఇలా ఇదంతా చేస్తుందని. కావ్య అంతగా బతిమాలడంతో వేరే దారి లేక ఓకే కావ్య, కానీ మీ డాడ్ ఆనంద్ ఒప్పుకుంటేనే అని షాక్ ఇస్తారు విజయ్ గారు. కావ్య కళ్ళు తేలేసి చచ్చింది గొర్రె అనే టైప్లో మొహం పెట్టుకొని తప్పక తన తండ్రికి కాల్ చేస్తుంది. హాయ్ బేబీ, ఎలా ఉన్నావురా? ఫీవర్ పూర్తిగా తగ్గిపోయిందా? నిన్ను చూసి చాలా రోజులైపోయిందిరా, ఇక వచ్చేసేయ్ మన ఇంటికి మీ అమ్మతో కలిసి. నేనే నిన్ను దగ్గరికి రావాలి అనుకున్నాను, కానీ నీకు తెలిసిందేగా నేను ఎంత బిజీగా ఉంటాను, అందుకే రాలేకపోయాను. మీ అమ్మని నిన్ను తీసుకురమ్మని పంపించాను, త్వరగా వచ్చే బేబీ అంటూ ఆయన పాటికైనా మాట్లాడిస్తున్నాడు ఒంటిగా. అవన్నీ వింటున్న కావ్యకి దిమ్మ తిరిగిపోయింది ఒక్కసారిగా. ఎలాగోలా కన్విన్స్ చేద్దామనుకుని కాల్ చేసింది. కానీ ఆయన మాటలు వినేసరికి ఇక ఇక్కడ ఉంటాను అని అడిగినా ఒప్పుకోరు అని అర్థమయ్యి ఓకే డాడ్ అలాగే అని మొహం వేలాడేసుకొని కాల్ కట్ చేస్తుంది కావ్య.
కావ్య మొహం చూసిన అక్కడ ఉన్న వాళ్ళకి విషయం అర్థమయ్యి కావ్య పరిస్థితికి నవ్వు వస్తున్నా నవ్వితే ఎక్కడ అలిగి గొడవ చేస్తుందో అని పంటి బిగును అణిచిపెట్టేస్తారు ముగ్గురు కూడా. ఇక విక్రమ్ ఓకే అత్త, ఇక నేను కాలేజీకి వెళ్తాను అని తండ్రికి కూడా చెప్పేసి చూసావా అన్నట్టు కావ్యని ఒకసారి చూసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా కావ్య తనకి ఇష్టం లేకున్నా కష్టంగానే వాళ్ళింటికి బయలుదేరుతుంది విమల గారితో. శ్యామల గారికి విజయ్ గారికి వస్తానని చెప్పేసి. Tag your lovely comment buddies. Pranaya Sangamam కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మనసుతోచే భావనతో మరికొన్ని సరికొత్త మలుపులతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.